నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ పతి మురళీధర శర్మ గారు రచించిన సంక్రాంతి సరిగమలు అనే ఒక చక్కటి కథను విందామండి. మాధవరావు బాస్ ఛాంబర్ డోర్ తీసి మే I come in sir అన్నాడు. ఎస్ కమిన్ అన్నాడు బాస్ యథాలాపంగా. మాధవరావు లోపలికి వెళ్ళి గుడ్ మార్నింగ్ సార్ అన్నాడు. గుడ్ మార్నింగ్, చెప్పండి మిస్టర్ మాధవరావు అన్నాడు బాస్. సార్ అంటూ నసుగుతున్న మాధవరావును చూసి ఎనీ ప్రాబ్లం అడిగాడు బాస్ భాస్కర్ రావు. ఏం లేదు సార్, ఓ నాలుగు రోజులు సెలవు కావాలి అసలు విషయం బయటపెట్టాడు మాధవరావు. అదేంటి, నిన్నగాక మొన్ననే కదా సెలవు నుండి వచ్చారు, మళ్ళీ అప్పుడే సెలవేంటి చిరాగ్గా అన్నాడు బాస్. సెలవు కావాల్సింది ఇప్పుడు కాదు సార్, సంక్రాంతికి సార్. అబ్బా, పండగ చాలా టైం ఉంది కదా, అప్పుడు చూద్దాంలేండి చెప్పాడు బాస్. అది కాదు సార్, ట్రైన్కి రిజర్వేషన్ లాగే సెలవుకి కూడా ముందుగా అప్లై చేసుకోకపోతే దొరకటం కష్టమని, అందులోనూ ఇదే నేను మొదటిసారి పండక్కి అత్తవారింటికి వెళ్ళటం చెప్పాడు మాధవరావు. మీరు చాలా ఫాస్ట్గా ఉన్నారు, మీదే మొదటి రిక్వెస్ట్ కదా, ఓకే గ్రాంటెడ్ అని బాస్ అనగానే దేవుడు వరం ఇచ్చినట్టుగా ఫీల్ అయిపోయాడు Madhavarao. Thank you very much sir అన్నాడు. చూడండి మిస్టర్ మాధవరావు, అసలు పండగంటే గుర్తొచ్చింది అని బాస్ మొదలు పెట్టగానే అయ్య బాబోయ్ దొరికిపోయాను, తప్పుతుందా అనుకున్నాడు. ఇంతలో ఫోన్ మోగింది. హలో, నేనే మాట్లాడుతున్నాను. ఏమిటి, నెక్స్ట్ మంత్ సెకండ్ వీక్లో జీఎం గారి ప్రోగ్రామా అని బాస్ మాట్లాడుతూ ఉంటే ఇక తన సెలవు గోవిందా అనుకున్నాడు మాధవరావు. ఇంతలో బాస్, విన్నారు కదా మాధవరావు, జీఎం గారు వస్తున్నారట, సరిగ్గా పండగ ముందే, మీ సెలవు సంగతి మరి చెప్పలేను అన్నాడు. వాళ్ళకి పండగలు పబ్బాలు ఉండవు కాబోలు సణుక్కున్నాడు మాధవరావు. ఏంటంటున్నారు అడిగాడు బాస్. అబ్బే ఏం లేదు సార్, జీఎం గారు రావటం తెలియకముందే నాకు సెలవు గ్రాంట్ చేశారు కదా సార్, లా పాయింట్ తీశాడు మాధవరావు. ఇదిగో ఇదిగో ఇలాంటి ధర్మ సంకటంలో పడేస్తున్నారు నన్ను, ఎప్పుడు అవసరం వస్తుందో చెప్పలేను, గ్యారంటీ ఇవ్వలేను. సరే కానీ మీ సెక్షన్లో పెండింగ్ వర్క్ అంతా కంప్లీట్ చేస్తేనే మీరు సెలవులో వెళ్ళేది కండిషన్ పెట్టాడు బాస్. అయినా ఆ మాత్రం భరోసా ఇచ్చినందుకు ఎగిరి గంతేసినంత పనిచేశాడు మాధవరావు. ఓకే సార్ అన్నాడు. ఆ పండగంటే గుర్తొచ్చింది, నా ఎర్లీ డేస్ ఆఫ్ మ్యారేజ్లో ఏమైందో తెలుసా మొదలుపెట్టాడు బాస్. ఏంటి సార్, మీకు కూడా సెలవు దొరకలేదా అడిగాడు Madhavarao. You are exactly correct, బాగా కనిపెట్టారు.
మరి అప్పుడు ఏం చేశారు సార్ అని మాధవరావు అడుగుతూ ఉండగానే మళ్ళీ ఫోన్ మోగింది. అబ్బా మధ్యలో ఇదొకటి అంటూ ఫోన్ తీసి హలో హలో హలో, అరే కాల్ కట్ అయినట్టుంది. చూడు మిస్టర్ మాధవరావు, టెలిఫోన్ బిల్లు కట్టారో లేదో చూడండి, లేకపోతే ఇప్పుడు కాల్ కట్ అయింది, తర్వాత టెలిఫోన్ కనెక్షన్ కట్ అవుతుంది అన్నాడు బాస్. అలాగే సార్ అని ఇదే అదనుగా ఆ పని మీద వెళ్తున్నట్టు అక్కడి నుండి తప్పించుకున్నాడు మాధవరావు. ఏమండి? మాధవరావు శ్రీమతి లత భర్తను పిలిచింది. ఎస్ మేడం అన్నాడు. అయితే పండగ సెలవు శాంక్షన్ అయినట్టేనా? అయినట్టేనా ఏంటి, అడ్వాన్స్ బుకింగ్ అయితేను అన్నాడు. మీరు అన్నింటిలోనూ అడ్వాన్స్డే, కానీ ఇక్కడ మాత్రం అడ్వాన్స్ అయిపోకండి. ఇంతకీ మన ప్రయాణం ఎప్పుడు అడిగింది. ఎక్కడికి అన్నాడు మాధవరావు. ఇంకెక్కడికి, మా ఇంటికి, సారీ మా పుట్టింటికి, అదే మీ అత్తవారింటికి చెప్పింది. బావుంది వరుస, మూడు రోజులు సెలవు ఇవ్వటమే భాగ్యం. ఇప్పటి నుండే నన్ను నీతో వచ్చేయమంటావా ఏంటి అన్నాడు భార్యతో. అల్లుడా రమ్మని ఆదరమ్మున్న పిలువ అని పండక్కి ముందుగా రమ్మని పిలిచారు కదా మా వాళ్ళు మిమ్మల్ని, గుర్తు చేసింది లత. నిన్నొక్కదాన్ని రమ్మంటే బాగుండదని అలా పిలుస్తారు, అంతేగాని ఇప్పటి నుండే నేను నీతో వచ్చి కూర్చుంటే పండుగ నాటికి మజ్జిగ పలచనైపోతుంది ముందు జాగ్రత్తగా చెప్పాడు మాధవరావు. మీకు ఆ భయం ఏమీ అక్కర్లేదు, మా వాళ్ళు ఏమీ అలాంటి వాళ్ళు కాదు పుట్టింటిని సపోర్ట్ చేసింది లత ఓ కూతురిగా. అయినా ముందు నువ్వెళ్ళు, పండుగ ముందు రోజు నేను వస్తాను. ఈలోగా మీ వాళ్లను పొంగల్ గిఫ్ట్ రెడీ చేసి ఉంచమను, కట్నం ఎలాగూ లేదుగా అన్నాడు ఓ అల్లుడిలాగా. అబ్బా ఆశ అంది అర్ధాంగి. ఏం ఇవ్వరా? ఇవ్వకపోతే ఏం చేస్తారేమిటి చిలిపిగా అడిగింది ఇల్లాలు. అలకపాన్ పెక్కుతాను. ఓ మరి ఎక్కి ఎంతసేపు ఉంటారో అంది భార్యామణి. పండుగ కట్నం ఇచ్చే వరకు చెప్పాడు. అదే ఇవ్వకపోతే ఏముంది, దిగొచ్చేస్తాను అన్నాడు మాధవరావు నవ్వుతూ. అలా రండి దారికి. ఊరికే నువ్వేమంటావు అని జోక్ చేశానోయ్, అంతేగాని పెళ్లిలో కట్నం, పండుగలో కట్నం, వస్తే కట్నం, వెళ్ళిపోవటానికి కట్నం, ఇలాంటివేమీ నాకు నచ్చవోయ్ అన్నాడు ఉత్తమ జామాతలాగా. అందుకే కదా మీరు నాకు నచ్చింది మెచ్చుకోలుగా అంది సతీమణి. ఆ ఆపు, నీ పొగడ్తలకు నేను ఉబ్బిపోతే నా షర్టు టైట్ అయిపోతుంది. కానీ ఇంతకీ నీ క్యాంప్ ఎప్పుడు అడిగాడు భార్యని. తమరెప్పుడు పంపిస్తే అప్పుడు. మరి మీ భోజనం? తమరొచ్చే వరకు సత్రం భోజనం, మఠం నిద్ర అన్నాడు. పోనీ మనిద్దరం కలిసే వెళ్దాము. ఎందుకు? అల్లుడు అమ్మాయిని ముందుగా పంపించలేదని మీ వాళ్ళు అనుకోవటానికా? మా వాళ్ళ మాట ఏమో కానీ మా చెల్లాయి అంటుంది బావగారు అక్కను వదిలి ఉండలేక పంపలేదు అని అంది లత.
మీ చెల్లెలకి ఆ మూడు ముళ్ళు పడితే ఆవిడ గారు మొగుణ్ణొదిలి రాదు చుర కంటించాడు బావల. ఆ పుణ్యం ఏదో మీరు కట్టుకుందరు అని భార్య అనగానే, ఏంటి మీ చెల్లెల్ని నేనే కట్టుకోవాలా? తెలుగు సినిమా హీరోనా నేను ఇద్దరు హీరోయిన్లు ఉండటానికి? హాస్యంగా అన్నాడు. అబ్బా, వక్ర భాషను చెప్పమంటే మీ తర్వాత ఎవరైనా. ఇంతకీ ఎప్పుడు వెళ్ళమంటారు? నీ ఇష్టం, నీకు సెలవు గ్రాంట్ చేయాలా? మరి ఇంట్లో మీరు నాకు బాస్ కదా అంది. ఓకే, గ్రాంటెడ్ అయితే. ఇద్దరు నవ్వులతో ఇంటికి అప్పుడే పండగ కళొచ్చేసింది. మేడం, మిమ్మల్ని బాస్ రమ్మంటున్నారు చెప్పాడు ఆఫీస్ అటెండర్ అప్పారావు సుభాషిణికి. పిలిచారా సార్ అంటూ బాస్ ఛాంబర్లోకి వెళ్ళింది సుభాషిణి. రండి సుభాషిణి గారు. చెప్పండి సార్. ఏం చెప్పమంటారమ్మా, రేషన్ కార్డు అప్లికేషన్లు, గ్యాస్ కనెక్షన్ అప్లికేషన్లు, అలా ఏమిటి లీవ్ అప్లికేషన్లు, ఫెస్టివల్ అడ్వాన్స్ అప్లికేషన్లును చూడలేక చస్తున్నాను. పండగ అడ్వాన్స్ అంటే జీతంలో కట్ అయిపోయేది కాబట్టి ఇచ్చేస్తాను, కానీ సెలవులు ఎంతమందికి ఇవ్వగలను? వాపోయాడు బాస్. అందరికీ పండగే కదా సార్ సర్ది చెప్పింది సుభాషిణి. అలా అని అందరూ సెలవులు వెళ్ళిపోతే మరి ఆఫీసు నడిచేది అట్లా? అందుకే ఫస్ట్ కమ్ ఫస్ట్ అని వరుసలో పెట్టాను. మీరేమో లాస్ట్లో వచ్చి ఇప్పుడు సెలవు కావాలంటే ఎలా అమ్మా? వాళ్ళంతా ప్లాన్డ్గా ముందనుకుని అప్లై చేశారు సార్, నాకు తెలీదు. అయినా మీరు కాదనరనే నమ్మకంతోనే. అదిగో ఆ ఆయుధమే వద్దన్నాను. ఏం చెయ్యను సార్, మా ఆయన హైదరాబాద్లో, నేను ఇక్కడ. ఉద్యోగరీత్యా తప్పదు కదా సార్. ఓసారి ఆయన సెలవు మీద ఇక్కడికి వస్తే ఓసారి నేను అక్కడికి వెళ్తూ ఉంటాను. ఈసారి ఆయనకు సెలవు దొరకలేదు సార్, అందుకని కారణం చెప్పింది సుభాషిణి. అదిగో మళ్ళీ భార్యాభర్తల సెంటిమెంటుతో కట్టిపడేస్తున్నావు అన్న బాస్ ఆరోపణకు సమాధానంగా, గవర్నమెంట్ జాబ్ అయితే ఎలాగోలా అవస్థలు పడి ఇద్దరం ఒకే దగ్గర వేయించుకునేవాళ్ళం సార్, కానీ ఇద్దరివి ప్రైవేట్ జాబులాయే, అంచేత తప్పలేదు మరి విడమర్చి చెప్పింది. సరే, నా సీట్లో నువ్వే ఉన్నావనుకోమ్మా, ఇలా అప్లై చేసిన వాళ్ళకి ఎంతమందికి సెలవిస్తావు? అందరూ సెలవు అవసరం అని అంటారు కదా, టెస్ట్ పెట్టాడు బాస్. చెప్పమంటారా సార్ అంది. చెప్పమ్మా. బ్యాచిలర్స్కి ఇవ్వను సార్, వాళ్ళు ఎక్కడుంటే అక్కడే పండగ. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఇస్తాను, ఎందుకంటే వాళ్ళకి మొదటి పండుగ ముచ్చట్లు తప్పనిసరి కాబట్టి. ఇద్దరు పిల్లలు దాటి ఉన్న వాళ్ళకి ఇవ్వను సార్, అప్పటికి వాళ్ళ అత్తగారికి అల్లుణ్ణి పిలిచే స్తోమత ఉండదు కాబట్టి. నా కేసులా భార్యాభర్తలు ఉద్యోగరీత్యా దూరంగా ఉన్న వాళ్ళకి ఇస్తాను, నాకు స్వానుభవం కనుక. కూతుళ్ళు లేని వాళ్ళకి ఇవ్వను సార్ అంది. ఏం పాపం అన్నాడు బాస్. వాళ్లకు అల్లుళ్ళు వచ్చేది ఉండదు కదా సార్, వయసు మళ్ళిన వాళ్ళకి ఇవ్వను, వాళ్లకు పండుగ సరదాలు తీరిపోయి ఉంటాయి అనగానే, వండర్ఫుల్, you are genius, నా పని సులువు చేశావు, నీ లీవ్ శాంక్షన్డ్. సరే, నువ్వు చెప్పిన ప్రకారం సెలవులు ఇస్తే మన ఆఫీసులో మిగిలే వాళ్ళు ఉంటారా అడిగాడు బాస్.
ఉంటారు సార్. బ్యాచిలర్ బ్రహ్మాజీరావు గారు, ముగ్గురు అబ్బాయిలున్న మూర్తి గారు, సూపరింటెండెంట్ సుబ్రహ్మణ్యం గారు ఇలా అంది సుభాషిణి. చాలు చాలు కానీ ఇక మీరు వెళ్ళండి అమ్మా అన్నాడు బాస్. Thank you sir అంటూ ఛాంబర్లో నుండి బయటకు వచ్చేసింది సుభాషిణి. భోగి ముందు రోజు సాయంకాలం పుట్టింట్లో లత గుమ్మం దగ్గర నిలబడి రోడ్డు వైపు చూస్తోంది. అక్క, వచ్చే బావగారు వీధిలోనే ఆగిపోరు గాని ఎంతసేపు అలా చూస్తావు అంది చెల్లెలు ఉమా. ఉమా, ఏమిటే నీ అల్లరి? బావగారిని ఆట పట్టిస్తే అర్థం ఉంది కానీ అక్కతో హాస్యాలేమిటే మందలించింది తల్లి. రిహార్సల్స్ వేసుకుంటుందేమోనే అంటూ వచ్చాడు తండ్రి రమణమూర్తి. ఈయనొకరు తప్పమ్మా అని కూతురుకు చెప్పడం పోయి అంది లలిత. ఏం చెప్తాను, నీ చెల్లెలు నన్ను ఆట పట్టించలేదు ఆ రోజుల్లో గుర్తు చేశాడు రమణమూర్తి. అల్లుడొస్తే మిమ్మల్ని ఆట పట్టిస్తాడు చూడండి, అది కావాలి ఇది కావాలి అని భర్తకు హెచ్చరికగా అంది. అల్లుడేమీ అలా పేచి పట్టడు, ఏది కావాలని అడగడు అల్లుణ్ణి సమర్థిస్తూ అన్న భర్తతో, మామ అల్లుళ్ళు ఒకటైపోయారా లేక ముందర కాళ్లకు బంధమా అంది లలిత. వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉండగానే ఇంటి ముందు ఆటో వచ్చాగింది. అక్కా, బావగారు వచ్చారు చెప్పింది ఉమ. నువ్వు చెప్తే అది నమ్మదులేవే అంది తల్లి. బావగారు బావున్నారా పలకరించింది ఉమ. హాయ్ మిస్సమ్మ అన్నాడు మాధవరావు. మిస్సమ్మ అంటే నా పేరు ఉమా ఉక్రోషంగా అంది. అదే మరదలా మిస్ ఉమా అన్నాను అనగానే అందరూ ఒక్కసారిగా నవ్వుకున్నారు. ఆ సూట్ కేసు ఇలా ఇవ్వండి బావగారు అంటూ ఆమె అందుకోబోతూ ఉంటే, నువ్వు మొయ్యలేవు మరదలా అన్నాడు మాధవరావు. ఏం బావగారు అంత బరువు ఉందా? అక్క కోసం, సారీ మా కోసం ఏం తెచ్చారు, ఏది ఇలా తిండి చూస్తాను అంది మరదలు. చూద్దు గాని పద అన్నాడు బావ. బావగారు ఆటోలో ఏదో వదిలేసి వచ్చినట్లున్నారు అనగానే, ఇంకేం వదిలేస్తాను, సూట్ కేసు ఒకటేగా తెచ్చాను అన్నాడు మాధవరావు. మీరు ఆటో దిగి వచ్చేశారంటే సీటు వదిలి వచ్చినట్టేగా జోక్ విప్పింది మరదలి పిల్ల. తల్లి లలిత కూతుర్ని మందలించింది, ఏమిటే గుమ్మంలోనే అంటూ. బావున్నారా బాబు? ఏమీ అనుకోకండి, దానికి ఎంత తోస్తే అంతా వాగేస్తుంది, ఎంత చెప్పినా వినదు, పెంకితనం ఎక్కువ అంటూ అల్లుడికి సర్ది చెప్పింది. మామగారు కూడా అల్లుడిని పలకరించారు. అక్కడున్న కొడుకు బాబీతో, ఒరే బాబీ, బావగారు కాళ్ళు కడుక్కోవటానికి చెంబుతో నీళ్లు తీసుకురా అంటూ పురమాయించారు. అంతే కదా, మళ్ళీ బావగారికి కాళ్ళు కడిగిస్తారేమో అనుకున్నాను అంది మరదలు. కాళ్ళు కడిగితే కన్యాదానం చెయ్యాలి మరదలా, మీ అక్కయ్య ఒప్పుకుంటుందేమో చూడు చేలోక్తి విసిరాడు బావ. ఇంతకీ మీ అక్కయ్య ఏది అడిగాడు. అదిగో మీరు కాళ్ళు కడుక్కోవటానికి అప్పుడే చెంబుతో నీళ్లు పట్టుకుని రెడీగా ఉంది చూడండి అంది మరదల పిల్ల. దాంతో మీకేమిటి బాబు, మీరు పదండి అంది అత్తగారు.
భోజనానికి రమ్మని మాధవరావుకు పిలుపొచ్చింది. రావోయలుడు అన్నారు మామగారు. రండి బావగారు, విందుకు ముందు సందుకు వెనక ఉండాలట అంటూ డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్న కుర్చీ తీసేసింది. అదేమిటే కుర్చీ తీసేస్తున్నావు, బావగారు కూర్చుంటారు అక్కడ అంది తల్లి. అందుకేనమ్మా తీసేస్తున్నాను, కూర్చుని తింటే కొండలైనా తరిగిపోతాయని బావగారే అన్నట్టు గుర్తు, అందుకని అంది హాస్యమాడుతూ. చూడు ఉమా, వేళాకోళానికైనా వేళాపాళా ఉండాలి, సమయం సందర్భం ఉండాలి, హద్దు పద్దు ఉండాలి కూతుర్ని మందలించింది. మీరేమనుకోకండి బాబు అంది అల్లుడితో. పర్వాలేదులేండి, బావగారితో హాస్యం ఆడే లైసెన్స్ మరదలకు ఎప్పుడూ ఉంటుంది అన్నాడు మాధవరావు. మంచివారు మా బావగారు, అన్నింటినీ స్పోర్టివ్గా ఈజీగా తీసుకుంటారు అని సర్టిఫికెట్ ఇస్తూ, అక్క బావగారు నీకోసం వెయిట్ చేస్తున్నారు అంది. వెంటనే లత, ఎందుకు నువ్వు ఉన్నావు కదా, బావగారికి ఏం కావాలో చూడటానికి అనగానే, చూసారా బావగారు అక్కయ్య ఉడుక్కుంటోంది అంది ఉమ. భోగి రోజు ఉదయాన్నే బావగారికి గుడ్ మార్నింగ్ చెప్పింది మరదలు. ఆ వచ్చావా తల్లి, ఇంకా రాలేదేమిటా అనుకుంటున్నాను, ఇక నాకు బ్యాడ్ మార్నింగే అన్నాడు మాధవరావు. చచ్చా, పండగ పూట అవేం మాటలు బావగారు, రోజులా ఈవేళ కూడా లేటుగా లేవకూడదు, తెల్లారకుండానే లేచి తలంటి పోసుకోవాలి చెప్పింది. నిమిషానికోసారి నువ్వు తలంటి పోసినంత పని చేస్తున్నావు చాలదు, ఉండు బ్రష్ చేసుకుని వస్తాను. సూట్ కేసులో బ్రష్ కోసం వెతికాడు, కనిపించలేదు. పర్వాలేదు బావగారు, అందుకే నేను రెడీగా తెచ్చాను న్యాచురల్ టూత్ బ్రష్ అంటూ వేప పుల్లిచ్చింది. ఇది మా పెరట్లోదే, ప్రశస్తమైనది, ఆరోగ్యకరమైనదేను. మిలమిలలాడే దంతాలకు వాడండి నీమ్ టూత్ స్టిక్, ట్రింగ్ ట్రింగ్ అంది. మిలమిలాడటం కాదు తల్లి, దాంతో తోముకుంటే నా పళ్ళు జలజల రాలిపోవటం ఖాయం అన్నాడు. అంత విగ్గా ఉన్నాయేమిటి బావగారు అడిగింది మరదలు. నీకు పుణ్యం ఉంటుంది కానీ నన్ను వదిలే తల్లి అన్నాడు. ఆ అక్క విన్నదంటే నేనేదో మిమ్మల్ని పట్టుకున్నాను అనుకుంటుంది, త్వరగా బ్రష్ చేసుకుని రండి, స్నానానికి అన్నీ రెడీ చేస్తుంది అక్కయ్య చెప్పింది మరదల పిల్ల. ముందు నువ్వెక్కడి నుంచి వెళ్ళు తల్లి. ఓకే, ఏదైనా కావాలంటే పిలవండి బావగారు, మొహమాట పడకండి. కావలసిన పిలవను అన్నాడు మాధవరావు. అయితే మీకే నష్టం అంటూ అక్కడి నుండి మెల్లగా జారుకుంది ఉమ. భోగి మంట చూస్తారా బావగారు అంటూ వచ్చాడు బావమరిది బాబీ. భోగి మంటకేం కానీ బాబీ, నా కడుపు మంట ఎవరు చూస్తారు అన్నాడు మాధవరావు. ఇంకెవరు చూస్తారు, అక్కయ్యే. అదిగో అటు చూడండి, ఫ్లారెన్స్ నైటింగేల్ దీపం పట్టుకొని నిలబడినట్టు అక్కయ్య కాఫీ కప్పు పట్టుకొని నిలబడి ఉంది అన్నాడు బాబీ. భలే వాడివి బామ్మరిది అంటూ భార్యతో, మీ తమ్ముడికి సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఎక్కువే అన్నాడు. వాడి మాటలకేం కానీ ముందు కాఫీ తీసుకోండి, చల్లారిపోతుంది కాఫీ కప్ అందించింది లత.
కాఫీలో ఎనీథింగ్ స్పెషల్ అడిగాడు. స్పెషల్ ఏమీ లేదు, మీ మరదలు చేసింది కాదులేండి, నేనే చేశాను, మీరేం భయపడక్కర్లేదు అంది. ఓకే thank you అంటూ అందుకున్నాడు. బావగారు, ఎన్నాళ్ల నుండో నాకు ఒక డౌట్ ఉండిపోయిందండి, ఎవరిని అడిగినా చెప్పటం లేదు అడిగాడు బాబీ. ఏమిటి? హనీమూన్ అంటే ఏంటండి బావగారు అనగానే, చెప్ నీకెందుకురా వెధవ ప్రశ్నలు నువ్వును కసిరింది లత తమ్ముణ్ణి. చూసారా బావగారు, అందరూ ఇదే మాట, ప్లీజ్ మీరైనా చెప్దురు అన్నాడు బాబీ. ఇంకా తప్పేది లేదని. అదో మనిషి పేరోయ్, హనీమాన్ అని హోమియో వైద్యం కనిపెట్టిన ఆయన లేడు, అలాగే హనీమూన్ అని ఆయన కూడా ఉండుంటాడు. హనీ అంటే ఏమిటి? తేనె అన్నాడు బాబీ. అదే సుధా అని కూడా అంటారు. మూన్ అంటే చంద్రుడు, హనీమూన్ అంటే సుధా చంద్రుడు. సుధా చంద్రన్ అని ఒక ఆవిడ లేదు. అలాగే మీ ఇంగ్లీష్ టీచర్ని అడగలేదా ఈ డౌటు? అడిగాను బావగారు. ఫుల్ మూన్ అంటే పున్నమి, బ్లూ మూన్ అంటే అమావాస్య, హనీమూన్ అంటే ఆ రెంటికి మధ్యది అని చెప్పారు. కానీ నాకు అర్థం కాలేదు అన్నాడు బాబీ. బావుందండి వరస, ముందు మీరు టిఫిన్కి రండి పిలిచింది లత భర్తని. బావగారి సెల్ రింగ్ అవుతోంది. ఒరే తమ్ముడు, నేను చెప్తే బావగారు నమ్మరు కానీ సెల్ తీసుకొచ్చి బావగారికి ఇవ్వు అంది ఉమ. మాధవరావు ఫోన్ తీసుకుని హలో సార్, ఆ అలాగే అంటున్నాడు. ఫోన్ పెట్టేశాక లత అర్జెంటుగా డ్యూటీకి రమ్మని మా బాస్ దగ్గర నుండి కాల్ చెప్పాడు. అయ్యో పండగ పూట డ్యూటీ ఏమిటండి అంది లత. మా జిఎం వస్తారని చెప్పాను కదా, ఆయన వస్తున్నారట, ఏదో అర్జెంటు వర్క్ట, వెంటనే రమ్మంటున్నారు అన్నాడు. మావయ్య గారు, అత్తయ్య గారు, మరి నేను బయలుదేరతాను అన్నాడు కొత్త అల్లుడు. అదేమిటి బాబు, పండగ పూట వెళ్ళిపోవటం ఏంటి, ఏం బాగోలేదు, అమ్మాయి కూడా బాధపడుతుంది, పోనీ అంత తప్పనిసరి అయితే భోజనం చేసి వెళ్ళండి అన్నారు మామగారు. ఇప్పుడు వెళ్ళకపోతే ఇంకెప్పుడు సెలవు ఇవ్వడు మా బాస్ చెప్పాడు మాధవరావు. బావగారు మిమ్మల్ని ఇంకా కొన్ని డౌట్స్ అడుగుదాం అనుకున్నాను, అప్పుడే వెళ్ళిపోతున్నారు అన్నాడు బాబీ. మీ ఇద్దరు కలిసి ఆయన్ని బాగానే ఆట పట్టించారు అంది లత. ఎంతైనా బావగారు కదక్కా అన్నాడు బాబీ. పాపం బావగారు వచ్చిన వేళ బాగులేదు అంది ఉమ. ఆయన వచ్చిన వేళ కాదు, నువ్వు వచ్చిన వేళ బాగోలేదు అంటూ భర్తతో, నేను మీతో వచ్చేస్తానుండండి, మీరు లేకుండా నాకు మాత్రం పండగేమిటి అంది సహధర్మచారిణి. That is అక్కయ్య, రియల్ బెటర్ హాఫ్. బావగారికి డ్యూటీ తర్వాతే పండగ, అక్కయ్యకు బావగారితోనే పండుగ అంది ఉమ.
కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.